రైట్.
నెక్స్ట్ అండి, 30 సార్లు మాల వేసుకున్నా దేవుడి సొమ్ము తింటానా? మరి శ్రీవారి నిధులకి నేను మొత్తానికి నేను లాభం చేకూర్చాను, మరి అలాగే భక్తులకు కూడా నేను మరిన్ని సేవలు అందించాను. అలాంటప్పుడు మీరు నాకు సేవలు కప్పి సన్మానాలు చేయాలి కానీ నన్ను అవినీతిపరుడు అంటారా అని వైవీ సుబ్బారెడ్డి గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు.
పాపం అదే ఢిల్లీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన సత్యశోధనకు సిద్ధం అన్నారట.
అవును,
19 నుంచి 24 వరకే ఎందుకు, 14 నుంచి కూడా విచారణ జరిపితే సరిపోతుంది కదా అని అంటే నువ్వు ఆయన ఉద్దేశం ఏంటంటే ఇప్పుడే కాదు తప్పు, అప్పుడు కూడా జరిగింది అనేది.
14 నుంచి అవును,
అంటే అప్పుడు తప్పు జరిగిందని తెలిసి ఆ తప్పును కప్పిపుచ్చి నువ్వు ఇంకా పెద్ద తప్పు చేసావా అనే అనుమానానికి కారణమవుతుంది. సరే, కొంచెం ఆయన ఏదో కొంచెం ఫీల్ అవుతున్నట్లున్నాడు. నేను 30 సార్లు వెళ్ళాను, దేవుడి సొమ్ము నాకెందుకు, నేను అట్లా చేయను ఇట్లా చేయను, అప్పన్న ఎవరో నాకు తెలియదు అనే పదం చెప్పాడు. అప్పన్న ఎవరో నాకు పెద్ద ఇది కాదని. సుబ్బారెడ్డి గారికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, 19 నుంచి 24 వరకు ఆయన అప్పన్నతో ఎన్నిసార్లు మాట్లాడాడు, అప్పన్న ఈయనతో ఎన్నిసార్లు మాట్లాడాడు, అప్పన్న ఈయన కలిసి ఢిల్లీలో ఎవరి దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళారు, ఎవరి దగ్గరికి
ఎన్నిసార్లు వెళ్ళారు వీళ్ళిద్దరూ కలిసి,
ఎన్నిసార్లు వెళ్ళారు,
అమౌంట్
అప్పన్న ఎవరిని ఎన్నిసార్లు సుబ్బారెడ్డి గారికి దగ్గరకు తీసుకొచ్చారు.
ఎందుకు కలిశారు?
నేను ఎవరా ఏందా, వాళ్ళు వాళ్ళ లేకపోతే వీళ్ళ ఎవరు అనేది నేను చెప్పను. అప్పన్నతో
వైవి సుబ్బారెడ్డి గారు
గారికి ఉన్న అనుబంధం ఏంటి అన్నది ప్రశ్న.
ఆయనే చెప్పాలి.
మరి అది ఆయన చెబితేనే సంతోషం. కానీ పాపం ఆయన కొంచెం బాధపడుతున్నట్టున్నాడు. సుబ్బారెడ్డి గారు అంటే నాకు కొంచెం గౌరవం, జనరల్గా అంత పెద్ద వివాదాలకు పాడు, బట్ ఎందుకో దీంట్లో పోయి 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 దీంట్లో టపామని ఇరుక్కున్నాడు.
అంటే ఆయన
ఇప్పుడు బయటికి రాలేకపోతున్నాడు.
వీటితో పాటు పరకామణి కేసు ఒకటి
పాపం వాళ్ళ వైఫ్ కూడా కొంచెం హెల్త్ ఏదో సిక్ అయినట్టున్నారు. ఇవన్నీ కొడుకు కోసం చేసినట్టున్నాడేమో అనిపించింది, కుమారుడు కోసం.
కుమారుడి కోసం. అందుకే తులాభారం వేసినప్పుడు కూడా అండి, జగన్మోహన్ రక్షక గోవిందా గోవిందా అని ఆవిడ కూడా పక్కన ఉండి ఆయన సన్నిధిలో ఈయన తులాభారం వేసారు.
అదే చెబుతుల్లా, అతి ఎప్పుడు కూడా ప్రమాదానికి సంకేతం.
మంచిది కాదు.
ఆమె అలా చేయటం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణని తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆయన పేరు గోవిందనామాలు చెప్పకుండా జగన్నామాలు చెప్పడంతో ఈరోజు ఆమె అస్వస్థతకు పాలైంది. సుబ్బారెడ్డి గారు అంత మదన పడుతూ ఉన్నాడు. కొడుకు చుట్టూతా ఇన్ని వివాదాలు ఇదైనవి. కుమారుడు నేను తప్పించుకున్నాను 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 అని అనుకుంటున్నాడు.
లేదు.
ఇక్కడ పెద్ద భవంతి కడుతున్నాడు లేండి జూబ్లీ హిల్స్లో, పెద్ద భవంతి.
అంటే లోటస్ పాండ్ కాకుండా ఇంకోటి
తప్పించుకున్న అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఆయనకి జారాల్సిన జారలేదంట, మధ్యలో మొత్తం ఏడే పోయినాయి అంట సగం.
లేటెస్ట్ ఇప్పుడు అంతా
అది ఇప్పుడు ఆయన బాధ అది.
అదే అంటారా?
సరే, ఆయన దీంట్లో ఇప్పుడు అరబిందో ఉంది, ఏది శరత్చంద్రారెడ్డి గారిది పోర్టు, కాకినాడ పోర్టు, దాంట్లో కూడా వాళ్ళ అబ్బాయిదేగా మొత్తం పాత్ర, మొత్తం ఆయనే కదా.
మంచి యా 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 అవును,
చివరికి ఇప్పుడు సుబ్బారెడ్డి గారితో పాటు వాళ్ళ కుమారుడికి వివాదం చుట్టుకోబోతుందనేది మనకి వస్తున్నటువంటి సమాచారం.
విక్రమ్ రెడ్డి గారు.
ఎందుకనంటే ఇందుట్లో కొన్ని మెసేజెస్, కొన్ని కాల్సు, కొంత ఇది కూడా అట్లా జరిగింది అనేదాన్ని ఇప్పుడు ప్రాథమికంగా అందుతూ ఉంది.
యా,
పాపం కుమారుడి కోసం తపన పడినట్టున్నాడు.
ఇప్పుడు రక్షించాల్సింది ఆ దేవదేవుడే కదండి. ఇంకా యా,
అంతే అంతే. ఆ దేవదేవుడు శిక్ష వేసేటప్పుడు నువ్వు నేను ఎవరైనా ఎంత
ఆయన కూడా 5 ఏళ్ళు బరాయించాడు. బరాయించి ఇప్పుడు
అంటే 5 ఏళ్ళు బరాయించాడంటే అక్కడ గోవిందనామాలు చెప్పాల్సిన దగ్గరే జగన్నామాలు చెబితే ఎట్లండి? ఆయనకి ఎట్లా ఉండిద్ది? ఎట్లాగే ఉండిద్ది.
ఆయనకి ఇచ్చే ప్రసాదంలో కూడా కల్తీ చేసి ప్రసాదం పెడితే ఆయన మాత్రం మరి ఎందుకు ఊరుకుంటారు సార్?
అదైతే ఎందుకు ఊరుకుంటాడు?
ఆయన
పాపం అది ఆమెకు తెలియకపోయి ఉండొచ్చు,
తెలిసే జరుగుద్దిలేండి సార్.
ఆమెకు తెలియదు కదా పాపం, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏం తెలిసి ఉంటే తెలియకపోయి ఉండొచ్చు. నేను సుబ్బారెడ్డి గారు కూడా ఎంత ఇదైద్దని అనుకోనున్నాడు, ఏదో 10% కలిపి ఉంటారేమో అని అనుకోని ఉంటాడు, తప్పదేమోనని. కానీ దాంట్లో మొత్తం అసలు నెయ్యే లేదురా బాబు అని తెలిసి ఇప్పుడు ఆయన కూడా కొంత మరి పశ్చాత్తాప.
ఇప్పుడు నా పాత్ర ఏం లేదు, అధికారులదే పాత్ర అని చెప్పిన అధికారుల మీద తోసే ప్రయత్నాలు జరుగుతున్నాయండి. మరి దీనిపైన
ఇప్పుడు పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదు అనుకునిద్దట, అంతేనా? నేరం చేసేటువంటి వాళ్ళు నన్ను ఎవరు చూడట్లేదు అని అనుకుంటారట. అందుకని గోడకి చెవులు ఉంటాయి ఏంటి అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కడ ఏమి చేసినా ఎక్కడో దగ్గర అది బయటికి రాక మానదు అనేది అర్థం చేసుకోవాలి.
యా,
సరే, ఏదో పాపం సుబ్బారెడ్డి గారు బయట పాపం ఆయన ఆవేదన చెందుతున్నట్టున్నాడు.
బైట్స్ ఉన్నాయి సార్, బైట్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఆయన బాధకి ఏమైనా మనం ఏం చేయగలుగుతాం? కానీ నేరం జరిగిందని అర్థమవుతుంది.
ఫస్ట్ జగన్ బయట వేద్దాం సార్. యా,
విక్రమ్ ఏమన్నా పాపం ఎక్కువ దూగుతున్నాడు, దూకటం తగ్గించమని చెప్పి మనం ఎప్పుడో చెప్పాము.
అవును, KSPL.
అతను ఏమన్నా నేను దూకటం నేను చెప్తే ఆయన వినలేదు.
Yeah,
ఇప్పుడు చూద్దాం, వేయండి, ఇద్దరే వేయండి.
ఫస్ట్ జగన్ బయట వేసుకున్నాం సార్, తర్వాత సుబ్బారెడ్డి గారు చేద్దాం. ఎస్, బయట please.
Even TTD board member గురించి, వైవి సుబ్బారెడ్డి గురించి కూడా మాట్లాడాల్సి వస్తే 45 సార్లు ఆయన అయ్యప్ప మాలకు పోయినాడు తెలుసా? 45 సార్లు పైన ఆయన అయ్యప్ప మాల వేసుకున్నాడు ప్రతి సంవత్సరం. అంతకన్నా గొప్ప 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 వ్యక్తి ఎవడైనా టీటీడీ బోర్డు మెంబర్ కాగలుగుతాడో చెప్పండి? అంతకన్నా భక్తుడు ఎవడైనా ఉంటాడో చెప్పండి? 45 సార్లు టీటీడీ మా అయ్యప్ప మాల వేసుకొని, అదే స్వాముల్లో కూడా ఏం సూపర్ స్వామి, ఆ గురుస్వామి స్టేజ్.
నేను చెప్పాను, ఆయన నాకు పిఏ కాదు, 2019 తర్వాత నా దగ్గర లేడు, ఆయనకి నాకు ఎటువంటి అఫీషియల్గా లింకులు లేవు. కంప్లైంట్ నాకు ఇనానిమస్ కంప్లైంట్ వచ్చింది ఒక డైరీ మీద. ఆ రోజు సప్లై చేస్తున్న అన్ని కంపెనీల శాంపిల్స్ సిఎఫ్టీఆర్కి పంపించమన్నాను. ఆ రిపోర్ట్ వచ్చినాక వాళ్ళు నాకు ప్రొడ్యూస్ చేయలేదు. ఆ రిపోర్ట్ బోర్డుకు పెడితేనే కదా మాకు తెలుస్తుంది. పరకామణి విషయము, ఆ దొంగతనం విషయమే మా దృష్టిలో లేదమ్మా. దొంగతనం ద్వారా వచ్చిన ప్రాపర్టీస్ అనే విషయం మాకు తెలియదు. మాకు డోనర్స్ డొనేషన్ ఇస్తారంటే ఏదైనా వాళ్ళు బోర్డుకు పెడితే మేము బోర్డులో పాస్ చేస్తాం, అదే జరిగింది. ఎస్, పరకామణి విచారణ చేసే సిఐడి అధికారులు నాకు ఫోన్ చేశారు, ఈరోజు విచారణకు రమ్మన్నారు. ఈరోజు నేను ఢిల్లీలో ఉన్నాను, నాకు వేరే ప్రీ ఆక్యుపైడ్ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి రేపు వస్తానని చెప్పాను. రేపు పోతున్నాను, నేను విచారణకు హాజరవుతాను.
నేను సార్ ఆయన సుబ్బారెడ్డి గారు సార్ పరకామణి కేసు అసలు నా దృష్టికే రాలేదంటున్నారు. మరి అప్పుడు రాజీ చేసింది ఎవరండి?
బోర్డు తీర్మానం చేసి ఆ దొంగ దగ్గర నుంచి అవి తీసుకున్నారు.
తీసుకుని రాజీ చేసుకున్నారు అది లోక్ అదాలత్లో. మరి ఇప్పుడు నాకు తెలియదు అంటున్నారు.
అప్పన్న కూడా తెలియదు అన్నట్టున్నాడుగా
అప్పుడు అసలు నాకు తెలీదు, ఆయన నెల్లూరు ఎంపీ ఉన్నారు, ఆయన దగ్గర అని చెప్పని చెప్తున్నారు. ఆయన కొత్త వేమిరెడ్డి దగ్గర ఉన్నారు అని చెప్తున్నారు.
వేమిరెడ్డి ప్రభా.
వీళ్ళందరూ ఆయన దగ్గరికి చేరుతున్నారండి. ఇంతకుముందు ఈవో ధర్మారెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా మరి
Shirish Shirish
Good evening sir.
good evening. నువ్వు నాకు తెలిసి ఢిల్లీలో ఒక 15 సంవత్సరాలు అయిందా, 20 సంవత్సరాలు అయింది జర్నలిస్ట్గా కెరీర్ స్టార్ట్ చేసి ఢిల్లీలో
2008. 2008.
2008 నుంచి, అంటే 17 ఏళ్ళు అయింది.
17 ఏళ్ళు
17 సంవత్సరాలు 18 సంవత్సరాలు. సుబ్బారెడ్డి గారు చెప్పింది ఏమైనా నమ్మశక్యంగా అనిపించిందా? నాకెందుకో అప్పన్న ఎవరో తెలియట్లేదు, అప్పన్న ఎవరో నేను ఎమ్మటే అడిగాను, అప్పన్న ఎవరో తెలియట్లేదు అని నేను ఎవరినో ఎమ్మటే ఫోన్ చేసి, ఏంటండి అప్పన్న ఎవరో తెలియదు అంటున్నారు సుబ్బారెడ్డి గారు. ఎబ్బెబ్బెబ్బే అసలు సుబ్బారెడ్డి గారు ఢిల్లీలో దిగిన దగ్గర నుంచి అప్పన్న అనేవాడు 1 to 1 ఉంటాడండి.
మళ్ళీ
ఆయన ఎక్కడికి వెళ్ళినా మెజారిటీ, అంటే పగలు జరిగే పబ్లిక్ మీటింగ్లు కాకుండా కొంచెం కాన్ఫిడెన్షియల్గా జరిగే మీటింగ్లు కానీ, కొంచెం ప్రైవేట్ మీటింగ్లు కానీ, వ్యక్తిగతమైనటువంటి మీటింగ్లు కానీ, వాటన్నిటికీ ఏదైనా వెళ్ళేటప్పుడు ఆయన వెన్నంటే ఉంటాడు, ఆయన అంత దగ్గర అండి.
వెన్నంటే ఉంటాడు.
మరి ఎందుకో సుబ్బారెడ్డి గారు అబ్బెబ్బెబ్బే వాడు నాకు తెలియదు అని అంటున్నాడు, ఇది ఎక్కడో కొద్దిగా తేడాగా ఉందండి, ఆయన నాకు తెలుసు అని చెప్పుంటే మాకు డౌట్ వచ్చేది కాదు, ఆయన నాకు తెలియదు అంటంతో మాకు కూడా వీళ్ళు ఏమైనా చేశారా అని డౌట్ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడిందండి అని చెప్పని అన్నాడు. పాపం ఏంటి శిరీష్, అసలు ఢిల్లీలో మరి ఆ 5 years 19 to 24 మధ్యలో అప్పన్న సుబ్బారెడ్డి గారి గురించి నీకేమైనా సమాచారం ఉందా? మరి 5 years అటు ఉన్నావు కదా, ఏంటి?
అంటే ఆయన ప్రెస్ మీట్ మొత్తంలో 4 అంశాలు చెప్పాడు. నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నేను తప్పు చేయలేదు, నేను అవినీతికి పాల్పడలేదు. అయితే 2014 నుంచి 2019 వరకు ఆయన ఎప్పుడైతే లోక్సభ సభ్యుడిగా ఉన్నాడో, లోక్సభ సభ్యుడిగా ఉన్నంత కాలం అప్పన్న ఆయన దగ్గర వ్యక్తిగత పిఏగా పనిచేశాడు. ఆయన లోక్సభ సభ్యుడిగా రాజీనామా చేసిన తర్వాత, అంటే ఆయన లోక్సభకు రాని తర్వాత ఆయన వెళ్ళే ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర ఇతన్ని పిఏగా పెట్టి వెళ్ళాడు. కానీ పనిచేసేది మాత్రం ఆ పిఏగా ఉన్నది మాత్రం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర అతి కొద్ది కాలం మాత్రమే ఉన్నాడు. కానీ మీరు అన్నట్లుగా సుబ్బారెడ్డి గారు ఎప్పుడు ఢిల్లీకి వచ్చినా లేదా ఆయన ఢిల్లీలో దిగాడని చెప్పి తెలిసినా కూడా వెంటనే ఈయన ఉండేవాడు. మీరు అడిగిన విషయాన్ని నేను డైరెక్ట్ ఈరోజు సుబ్బారెడ్డి గారిని ప్రెస్ మీట్ తర్వాత కూడా అడిగాను. అదేంటి సార్ మీరు అప్పన్న ఎవరో తెలియదని అంటున్నారు, మరి మీరు ఎంపీగా ఉన్నంతకాలం అప్పన్న మీ దగ్గరే వ్యక్తిగత సహాయకుడిగా పనిచేశారు, ఆ తర్వాత మీరే వేరే వాళ్ళ దగ్గర పెట్టించారని చెప్పి ఆయన తర్వాత చెప్పుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు ఢిల్లీకి వచ్చినా, TTD chairman హోదాలో మీరు ఎప్పుడు ఢిల్లీకి వచ్చినా కూడా ఆయన ఎప్పుడు కూడా మీతోటే కనిపించాడు. ఈవెన్ ధర్మారెడ్డి కూడా ఒకసారి అందరి ముందు కూడా అప్పన్నని నువ్వు ఎక్కువ చేస్తున్నావు, కొద్దిగా తగ్గించుకో అని చెప్పేసి అప్పన్నని మీరు పక్కన ఉన్నప్పుడే కూడా హెచ్చరించాడు కదా అని అంటే, లేదు లేదు అప్పన్న నా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత అప్పన్న నాకు ఎలాంటి రిలేషన్స్ లేవు, అప్పన్న నాతోటి ఎప్పుడు కూడా కలవలేదని చెప్తున్నాడు. కానీ చాలా సందర్భాల్లో కూడా మీరు అన్నట్లుగా కూడా ఢిల్లీకి వచ్చిన ప్రతిసారి కూడా అప్పన్న ఉండేవాడు. సో అప్పన్న ఏదైతే అప్పన్న అకౌంట్లో దొరికిన అమౌంట్ కానీ, లేదా అప్పన్న వేరే వాళ్ళ అకౌంట్లలో పంపించిన అమౌంట్ కానీ, అదంతా కూడా టీటీడీకి లేదా కల్తీ నెయ్యి వ్యవహారానికి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఆయన లైజనింగ్ పనులు చేసుకునేవాడు ఢిల్లీలో, ఆ లైజనింగ్ పనుల ద్వారా డబ్బులన్నిటి కూడా సంపాదించాడు అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చి అసలు నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఒకవేళ అప్పన్న కనుక తప్పు చేసి ఉంటే దానికి అప్పన్న శిక్ష అనుభవిస్తాడని చెప్పి చెప్తున్నాడు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈయన తనకు ఈ నెయ్యి వ్యవహారం పైన ఇలా కల్తీ జరుగుతోందని చెప్పేసి అప్పన్నే నాకు చెప్పాడు. చెప్పిన తర్వాత నేను దానికి సంబంధించి ఒక డైరీనే కాదు అన్ని డైరీలకు సంబంధించిన శాంపిల్స్ని కూడా బెంగళూరుకి పంపించాను. ఆ తర్వాత రిపోర్ట్ అనేది కూడా నా దగ్గరికి అధికారులు రానివ్వలేదు అని చెప్పేసి చెప్తున్నాడు.
మరి అప్పన్న ఎవరో తెలియదు అన్నాడు కదా. కాదు, అప్పన్న ఎవరో తెలియదు అన్నాడు కదా, మరి అప్పన్న లడ్లుకి నెయ్యిలో కల్తీ ఉందని ఎట్ట చెప్పాడు ఈయనకి?
అంటే ఈ ఒకదానికొకటి మార్చి చూడండి. జగన్ ఏం చెప్పారు, 45 సార్లు ఆయన అయ్యప్ప మాల వేసుకున్నాడని చెప్పాడు. కానీ ఈరోజు ఏమన్నాడు, నేను 30 సార్లు మాత్రమే అయ్యప్ప మాల వేసుకున్నాను అని అన్నాడు.
అంటే పెద్దగా సరే, అంటే
మరి 15 సార్లు డిఫరెన్స్ అనేది కూడా ఇద్దరి మధ్యలో కనపడుతోంది.
శిరీష్ అంటే వైవి సుబ్బారెడ్డి గారు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకొని మాట్లాడుకుంటే ఆయన ఎంతో కొంత క్లారిటీ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తాడు. వైవీ సుబ్బారెడ్డి గారి తరఫున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే పనికైతే ఇప్పుడు ఒకసారి మాట్లాడాడు, ఈసారి కానీ మాట్లాడాడు అంటే వైవీ సుబ్బారెడ్డి గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఇరికిచ్చేస్తాడు. పెద్దగా ఏం దాని గురించి ఆలోచించలేదు. ఆయన ఏదో చెప్పాలనుకుంటాడు, అక్కడ ఏదో చెబుతాడు, అది ఏదో అర్థమైద్ది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు సుబ్బారెడ్డి గారి గురించి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టకుండా ఉంటే ఆయన ఇంకెక్కువ ఇరుక్కోకుండా ఉంటాడు, లేదంటే ఈయన ఇంకో కొత్త అంశం తీసుకుని చెబుతాడు. అంటే సబ్జెక్ట్ని స్టడీ చేసి దాన్ని రిపోర్ట్ చేయటం అనేది ఉండదు ఆయన దగ్గర. ఏదో అవన్నీ ఏదో నెట్టేస్తాడు, ఏమైనా పోతూ ఉంటాయి అవన్నీ ఆ గోల్లో. ఏదో ఆయనకు కలిసి వచ్చిందంటే రాజశేఖర రెడ్డి కుమారుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్సు, లేకపోతే ఆయన కుమారుడు కాబట్టి ఆయనకు ఇది వచ్చింది.
ఒక ఛాన్స్
కానీ నిజంగా క్వాలిటీస్ అంటే పొలిటికల్ క్వాలిటీస్ ఎందుకో ఆయన చాలా విభిన్నంగా ఉంటాయి, అందరికీ ఉండే విధంగా, అంటే కొంచెం లిబరల్గా ఉండవు, అవి వేరే సిస్టమ్. సరే అది ఎందుకు లేకని మనకి ఇప్పుడు ఆ గోల. ఇప్పుడేంది మరి సుబ్బారెడ్డి గారు పాపం మరి ఏంటి ఇరుక్కుపోయాడేమో అనిపిస్తుంది నాకైతే శిరీష్. అప్పన్న తెలియదు అంటాడు, అప్పన్నే చెప్పాడంటాడు, అప్పన్నే మాట్లాడిచ్చాడంటాడు. అసలు వీళ్ళిద్దరు కాల్ డేటా తీస్తే అయిపోయింది కదా. రెండోది అసలు వీళ్ళిద్దరు అకౌంట్లు తీస్తే అయిపోయింది కదా. ఇందుట్లో ఏంటి పాపం చిట్టిబాబు బుజ్జిబాబు విక్రమ్ కూడా ఎవరు సుబ్బారెడ్డి గారి కుమారుడు, ఏంది ఆయన పేరు కూడా ఎక్కడో చిన్న చిన్నగా సౌండ్ మొదలైంది. అప్పన్నకి అతనికి ఏంటి సంబంధం?
అంటే ఇప్పుడు ఆ సిట్టు అదంతా కూడా లాగుతోంది. సో ఆ లాగుతున్న క్రమంలో మీరు అన్నట్లుగా ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి గారితో అప్పన్న ఎన్నిసార్లు మాట్లాడాడు ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు, ఢిల్లీకి ఎన్నిసార్లు వచ్చాడు, ఆ వచ్చిన సందర్భంలో ఆయన నార్త్ అవెన్యూలో ఒక క్వార్టర్ తీసుకున్నాడు, ఆ క్వార్టర్లో ఉన్న సమయంలో ఎన్నిసార్లు అప్పన్న కలిశాడు, ఆ తర్వాత విక్రమ్ రెడ్డికి అప్పన్నకు మధ్య సంబంధాలు ఏం జరిగాయి, అదేవిధంగా బోలేబాబా డైరీకి సంబంధించి ఆరోపణలంటే కూడా వచ్చినప్పుడు బోలేబాబా డైరీ ద్వారా నెయ్యి కాకుండా ఏఆర్ డైరీ ద్వారా నెయ్యి సరఫరా జరిగింది. సో దీనికి సంబంధించి వెనక మంత్రాంగం ఎవరు కూడా నేర్పారు. సో ఇదంతా కూడా బయటకు రావాల్సిన అవసరం అనేది కూడా ఉంది. రేపు హైకోర్టులో ఆయనకు సంబంధించిన సతీమణికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేవి కూడా బయటకు ఇవ్వద్దు అని చెప్పేసి కూడా ఒక పిటిషన్ కూడా వేసినట్లుగా కూడా తెలుస్తుంది. సో ఎలాంటి తప్పు అనేది కూడా జరగనప్పుడు ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేవి కూడా బయటకు ఇవ్వద్దు అని చెప్పేసి కూడా ఎందుకు చెప్తున్నాడు అనేది కూడా నేను దాని గురించి కూడా అడిగినప్పుడు దానికి కూడా సమాధానం దాటేసే ప్రయత్నం కూడా చేశాడు.
అవును, రేపు ఉందట. ఏమన్నారు దానికి? ఏమన్నారు
ఏ పర్సనల్ డీటెయిల్స్ అనేటివి కూడా ఉంటాయి, అలా ఎలా ఇస్తాము, అదంతా కూడా మేము కోర్టులోనే తెలుసుకున్నాం, కోర్టులోనే మాట్లాడతాం, కోర్టులో ఉంది కాబట్టి దాని గురించి నేను ప్రస్తుతానికి పెద్దగా నేను చెప్పేదేమీ కూడా లేదంటే అంటే పర్సనల్ అకౌంట్ ట్రాన్సాక్షన్స్, పర్సనల్ ట్రాన్సాక్షన్స్ ఏవైనా ఉంటే ఉండుండొచ్చు.
అంటే పర్సనల్ డీటెయిల్స్ అంటే శిరీష్, పర్సనల్ డీటెయిల్స్ అంటే
సో అవి ఎలా ఇస్తాము? సో ఏదైనా నేను అన్నాను, మీరు ఎలాంటి తప్పు చేయనప్పుడు మొత్తం ఇచ్చేయచ్చు కదా సార్, మీకు అప్పన్నకు సంబంధం లేదని మీరు అంటున్నారు, మీకు అప్పన్నకు సంబంధం లేదన్నప్పుడు, లేదా అప్పన్న మీకు తెలియకుండానే ఇవంతా చేశాడని చెప్పి చెప్తున్నప్పుడు మీరు మొత్తం చెప్పేస్తే బాగుంటుంది కదంటే నేను అదంతా కూడా చెప్పడానికి సిద్ధంగానే ఉన్నాను. నేను రేపు సిట్టు విచారణ ముందు ఇవన్నీ కూడా చెప్తాను. నన్ను అప్పన్నను ఇద్దరిని కూర్చోబెట్టి సిట్టు వాళ్ళు విచారించారు. ఆ సందర్భంలో అప్పన్న సిట్టు వాళ్ళకు కూడా చెప్పాడు, సో ఈయనకి నాకు ఎలాంటి సంబంధం లేదు, నా దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా నేను లైజనింగ్ చేసి సంపాదించుకున్న డబ్బులే కానీ కల్తీ నెయ్యికి కానీ లేకపోతే టీటీడీకి కానీ సుబ్బారెడ్డి కానీ ఎటువంటి సంబంధం కూడా లేదు అని చెప్పి ఆయన చెప్పుకొచ్చాడన్న విషయాన్ని కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు.
కొంచెం శిరీష్ మొత్తానికి ఇది కొంచెం మదన పడుతున్నట్టున్నారు కదా సుబ్బారెడ్డి గారు.
కొంత ఇబ్బందిగానే ఉన్నారు. నేను అనవసరంగా నన్ను ఈ వివాదాల్లోకి లాగారు, నాకున్న మంచి పేరును చెడగొట్టే ప్రయత్నం చేశారు. మా కుటుంబమే సొంతగా ఒక 2 కోట్ల రూపాయలు టీటీడీకి దాన ధర్మాలన్నింటి కూడా చేసింది. అంతేగాని టీటీడీ డబ్బులు ఆశించే వ్యక్తిని నేను కాదు, నాకు ఆ అవసరం కూడా లేదు అని చెప్పేసి చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. నాకు సంబంధం లేని ఇష్యూలో నన్ను లాగే ప్రయత్నం కూడా చేస్తున్నారు. దయచేసి ఆ ప్రచారాన్ని ఆపండి అని చెప్పేసి చెప్తూనే ఇటు నేషనల్ మీడియాలో కూడా ఈ అంశం అనేది కూడా విస్తృతంగా ప్రచారం కావడంతో ప్రత్యేకించి వాళ్ళని కూడా ఈరోజు ఢిల్లీకి మీడియా సమావేశానికి పిలిపించి మొదట ఇంగ్లీష్లో మాట్లాడి ఆ తర్వాత డీబ్రీఫింగ్లో దానికి వీళ్ళకి సంబంధించిన వివరణ ఇచ్చే ప్రయత్నం చేసి తనకు ఎటువంటి సంబంధం లేదు, నాకు తెలియకుండానే ఒకవేళ జరిగి ఉంటేదంతా నాకు తెలియకుండానే జరిగిందని చెప్పి వాళ్ళకి చెప్పే ప్రయత్నం కూడా చేశారు.
ఓకే రైట్ శిరీష్,
అంటే ఈయన అనుమతి లేకుండానే జరిగే అవకాశాలు ఉంటాయంటారని అసలు అవ్వదు కదా.
ఎందుకు జరిగింది రాజుగారు మీరు కూడాను
<laughs> మరి ఆయన చెప్పడం ఏంటండి?
ఎందుకు జరిగిద్ది? ఆయన ఇప్పుడు ఆయన వర్షన్ ఆయన చెప్పు, ఇప్పుడు ఆయన సంబంధం లేదేమో, ఓ 10% సంబంధం లేదని అనుకుందాం, ఆయన వర్షన్ కూడా కరెక్ట్ అనుకుందాం. కానీ ఇప్పుడు ఆయన చుట్టూ అంత పెద్ద వివాదం వచ్చినప్పుడు మీడియా చెప్పకుండా ఎట్లుండిద్ది?
యా, అది
ఇప్పుడు ఆయన బ్యాంక్ అకౌంట్స్ ఎందుకు ఇవ్వనంటాడు, అప్పన్న ఎవరో తెలియదు అంటాడు, అప్పన్నే నాకు ఈ రిపోర్ట్ గురించి చెప్పాడు అందుకని నేను దాన్ని ఎంక్వైరీ చేయించాను అంటాడు. గతంలో ఎందుకు ఎంక్వైరీ, నీ సంగతి నువ్వు చెప్పాయంటే నువ్వు గత సంగతి గురించి మాట్లాడతాను అంటున్నావు. ఎక్కడ ఆయనకి కొంచెం ఎక్కడో మనిషి ఆందోళనలో ఉండి జరుగుతున్నటువంటివి.
ఆందోళనలో ఉన్నట్టునే
సరే ఏదేమైనా కావచ్చు, ఫైనల్గా ఏంటంటే రేపు ఆయన విచారణకి అటెండ్ అవుతున్నాడు. రేపు కోర్టులో కూడా కేసు ఉంది. కోర్టులో కనుక ఏది బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్కి సంబంధించి ఇన్వెస్టిగేషన్ టీంకి సబ్మిట్ చేయండి అని వస్తే మాత్రం ఆర్డర్ ఆల్మోస్ట్ అవి కనుక అకౌంట్స్ కనుక ఇస్తే అందుట్లో పాపం ఎవరెవరు వస్తారు అనేటువంటిది ఇంపార్టెంట్.
ఏమని యా దొరికిపోయినాయి. యా,
దాంట్లో ఎవరు అబ్బాయి మనోడు చంటాడు ఎవరు,
జగన్మోహన్ రెడ్డి గారు అంటారా?
సుబ్బారెడ్డి గారు, విక్రమ్ కూడా వస్తాడనేది ఇప్పుడు నడుస్తున్న చర్చ.
విక్రమ్ గారు. ఓకే,
ఆ దాంట్లో తప్పించుకున్నాడు, దేంట్లో పోర్ట్లో.
కేఎస్పీలో తప్పించుకున్నాడు.
అట్లాంటి ఒక 4-5 ఉన్నాయి. అక్కడ ఒకటి మైనింగ్ ఒకటి ఉంది గోదావరి జిల్లాలో, బాబీనో ఎవరో ఉంటారు, బొబ్బీ అనో, అక్కడ ఒకటి తప్పించుకున్నారు.
అవునవును. ఒక
ఎట్లా ఒక 5-6 తప్పించుకున్నారు. దీంట్లో మరి ఇరుక్కుంటాడని అంటున్నారు. అవన్నీ ఒక రోజు చూద్దాంలే, ఇప్పుడు ఎందుకు. సరే అయితే రైట్.
నెక్స్ట్ ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం సార్.
మర్చిపోయి సుబ్రహ్మణ్యం అరెస్టు ఇప్పుడే GM ఎవరు ఈ కల్తీనే వ్యవహారంలో purchase head, Tirumala purchase head ఆయన ఇచ్చాడు, ఆయన అరెస్ట్ అయ్యాడంట.
yeah, అవును, ఆ రోజు అసలు ఆయన్ని కంప్లైంట్ ఇచ్చింది అసలు ఫస్ట్,
ఇప్పుడు అరెస్ట్ చేసి రిమాండ్ చేశారంట.
అంటే ఆయన పాత్ర కూడా ఉందని
అదే ఇప్పుడు మొత్తం దొరుకుతారుగా, మొత్తం వస్తుంది.
అసలు మొత్తం వస్తుంది కదండి ఇప్పుడు. మరి కంప్లైంట్ ఇచ్చిన ఆయనే యా దొరకడంలో.